Hi అండి, welcome to L R collection. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీ అందరికీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. రోజు వీడియో చూస్తున్నందుకు, లైక్ చేసుకు చేస్తున్నందుకు చాలా thanks అండి. త్రీ కే అయితే అయ్యాము. ఈరోజు అయితే కొన్ని ఆఫర్ శారీస్ ఉంటాయి, మిస్ కావద్దు. మనకు మ్యాష్ మెలోన్ ఫ్యాబ్రిక్లో చాలా అంటే చాలా బాగుంది. మంచి డిజైను, బాందిని డిజైను. అలాగే ఆఫర్ శారీస్ ఉంటాయి, మిస్ కాకుండా వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మ్యాష్ మెలోన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది శారీ అయితే. ఓవరాల్గా ఇలా వస్తుంది. లుక్ వైజ్ అయితే సూపర్ ఉంది లుక్ వైజ్. అండ్ ఇందులో ఈ కలర్స్ అయితే అన్నీ బాగున్నాయండి. శారీలో కలర్ కాంబినేషన్లు అయితే చాలా బాగున్నాయి. మంచి మెహందీ గ్రీన్ బార్డర్ వస్తుంది. డార్క్ జామున్ కలర్ అండి శారీ కలర్ వచ్చి. మనకు బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ వస్తుంది, బార్డర్ కలర్లో ప్లెయిన్ అయితే ఇచ్చారు బ్లౌజ్ అయితే. ఇలాగే సపోర్ట్ చేయండి. మీకు చూ నేను చూపించే కలెక్షన్లో ఏది నచ్చినా ఇదే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత ఇదే నెంబర్ పేమెంట్ ఉంటుందండి, కన్ఫ్యూజ్ కావద్దు, ఇదే నెంబర్కి అయితే పేమెంట్ ఉంటుంది. ఓకేనా? కలెక్షన్ అయితే చూద్దాం. మ్యాష్ మెలోన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. గ్రీన్ కలరు, ఇలా గ్రీన్ అని లేదు, ప్యారెట్ గ్రీన్ అని అలా కొంచెం పెసర రంగులో పండిన కలర్ అండి ఇది. సేమ్ కలర్ అయితే వస్తుంది వీడియోలో. అండ్ బ్లూ కలర్ బార్డర్ వస్తుంది, నావీ బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ ఇలా మనకి డాట్స్ డాట్స్గా బాందిని డిజైన్ ఉంటుంది, ప్రింట్ కాదండి. శారీలో ఉన్నది ఎక్కడ ప్రింట్ అనేది లేదు. మంచి కలర్ కాంబినేషన్లో ఉన్నాయి శారీస్ అయితే. పళ్ళు పాటు కూడా చాలా బాగుంది. ఇందులో ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఆల్ ఓవర్ అయితే ఇలా వస్తుంది శారీ. స్మూత్ అండి, నేను ఇలా అంటుంటేనే మీకు అర్థమవుతుంది. డోలా సిల్క్ కాదండి, మ్యాష్ మెలోన్ ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. సూపర్ ఉందండి. మనకు బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఏ కలర్ కాంబినేషన్ అయినా బాగుంటుంది. బార్డర్ కలర్లో బ్లౌజులు ఉంటాయి కాబట్టి మనకు డిఫరెంట్ బ్లౌజ్ కూడా అవసరం ఉండదు. అన్ని కలర్స్ బాగున్నాయండి. ఓన్లీ ఓపెన్ చేసింది అంటే నేను వేరు చేసిన శారీస్ ఎక్కువ అడుగుతారు, కానీ అన్నీ బాగుంటాయి కలర్స్ అయితే. మీకు లేని కలరు, మీ దగ్గర లేని కలరు అలా తీసుకోవచ్చు. మంచిగా బార్డర్ చూడండి, సూపర్ ఉంది. నావీ బ్లూ ఇలా వస్తుంది లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. మనకు స్మూత్గా మనకి ఏదైనా శారీ వేర్ చేసి వేర్ చేసిన తర్వాత మనకి ఇప్పేయాలనిపించొద్దండి. అందుకే నేను చాలా వరకు స్మూత్ శారీసే తీసుకొస్తాను బార్డర్లో. అది కూడా ఇలా వస్తుంది లుక్ వైజ్ అయితే. సో సెవెన్ ఫిఫ్టీ అండి శారీ ప్రైస్ అనేది. All over India free shipping ఉంటుంది. అండ్ ఆఫర్ శారీస్ కూడా ఉంటాయి. మిస్ చేయకుండా, కొంచెం స్కిప్ చేయకుండా వీడియోనైతే ఎండింగ్ వరకు చూడండి. నెక్స్ట్ బ్లూకి విత్ పింక్ కలర్ అండి. చాలా బాగుంది కలర్ అయితే. ఇలా వస్తుంది ఆల్ ఓవర్ ఇలా బాందిని డిజైన్ వస్తుంది. ఇలా ఉంటుంది. మనకు ఏ శారీ అయినా బార్డర్ కలర్లో బ్లౌజులు అయితే ఉంటాయి. అండ్ హ్యాండ్స్కి మాత్రం ఇలా బార్డర్ వస్తుంది. మంచి టమాటర్ రెడ్ అండి శారీ అయితే. గ్రీన్ వస్తుంది బార్డరు, హైలైట్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. నేను వేర్ చేసిన శారీ కూడా డార్క్ జామున్ కలరు, సేమ్ కలర్ వస్తుంది వీడియోలో. ఓకేనా? రెడ్, రెడ్కి విత్ గ్రీన్. ఇప్పుడు ఏ శారీ అయితే చూపించానో ఆ శారీకి opposite green with red combination. అన్ని ట్రెడిషనల్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి. మంచి రాణి పింక్కు విత్ బ్లూ వస్తుంది. నేను ఓపెన్ చేసిన బ్లూనే ఇది కూడా ఇలా వస్తుంది. మంచి జరీ అండి, ఇలా ఉంటుంది. మస్టర్డ్ ఎల్లోకి పింక్, సేమ్ కలర్స్ వస్తున్నాయండి వీడియోలో, మీకు ఎక్కడా కన్ఫ్యూజ్ వద్దు. ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ. ఫస్ట్ చూపించిన కలర్ బ్లూ, ఇది వచ్చేసి నావీ బ్లూ. ఓకేనా? నావీ బ్లూకి విత్ పింక్ వస్తుంది. ఇందులో ఓన్లీ ఎయిట్ కలర్స్ అండి. ఎయిట్ కలర్స్, ఏ కలర్ ఆ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. సెవెన్ ఫిఫ్టీ అండి, only seven fifty, all over India free shipping. Next కొన్ని జార్జెట్ ఉన్నాయండి. ఈ శారీస్ ఫస్ట్ తీసుకొచ్చాను, చాలా వరకు అడిగారు. లేదంటే ఓన్లీ ఒక ఫోర్ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి పోచంపల్లి డిజైన్ వస్తుంది ఆల్ ఓవర్ శారీలో. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి శారీ అయితే. ఇలా ఉంటుంది. మంచి బ్లూ కలర్ అండి, బ్లూ కలర్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. అండ్ మనకి ఈ శారీలో కూడా మనకి బ్లౌజ్ అనేది బార్డర్ కలర్లో ఉంటుంది.
పళ్ళు డిజైన్ అయితే ఇలా వస్తుంది. ఇందులోనే కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు పళ్ళు. ఇలా బార్డర్ వస్తుంది, సిల్వర్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ ఇలా ఇక్కత్ డిజైన్ ఉంటుందండి, చాలా బాగుంది. మనకు పై బార్డర్ కింది బార్డర్ సేమ్ ఉంటుంది. ఓకేనా? ఇలా వస్తుంది, చాలా బాగుంది శారీ అయితే. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. మనకు బ్లౌజ్ అనేది ఇలా డిఫరెంట్ గా కట్ చేసి ఇచ్చారు ఈ శారీలో మాత్రం. సూపర్ ఉందండి. Pure georgette fabric, Pochampally design వస్తుంది. బార్డర్ కలర్ లో బ్లౌజ్ అయితే ఉంటుంది, ఇలా వస్తుంది. చాలా బాగుందండి. సిక్స్ ఫిఫ్టీ శారీస్ అండి. అండ్ ప్రైస్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ అండి. All over India free shipping ఉంటుంది. ఇలా వస్తుంది. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దండి. కొన్ని శారీసే ఉన్నాయి మనకి డైలీ వేర్లో. మంచి గ్రీన్ అండి, ఇలా వస్తుంది. మనకి ఇదే కలర్లో బ్లౌజ్ అయితే ఉంటుంది. కింది బార్డర్ కొంచెం పెద్దగానే ఉంది, ఈ బార్డర్ కొంచెం చిన్నగా ఉంది, నేనే గమనించలేదు. ఇలా మనకి ప్లేన్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది, పై సైడ్ కొంచెం తక్కువ ఇచ్చారు. ఓకేనా? Six fifty free shipping. రెడ్కి with purple అండి. ఈ కలర్ ఎవరు తీసుకుంటారో తెలియదు కానీ ఫుల్ అడిగారు ఈ కలర్ అయితే అసలు. రెడ్కి విత్ పర్పుల్ వచ్చింది, చాలా బాగుంది. గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్కి మంచి రెడ్ ఇచ్చారు బార్డర్ అయితే. మనకి బార్డర్ కలర్లో బ్లౌజ్ అయితే ఉంటుంది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్లు అయితే హైలైట్ ఉన్నాయి. అండ్ ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. మీరు ఫ్యాబ్రిక్ విషయంలో టెన్షన్ అవసరం లేదండి, ఎందుకంటే నేను క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ చూస్తానండి. క్వాలిటీ బాగున్న తర్వాత నేను డిజైన్ సెలెక్ట్ చేసుకుంటాను. Six fifty all over India free shipping. ఓకేనా? ఇప్పుడు కొన్ని ఆఫర్ శారీస్ ఉంటాయండి, మిస్ చేసుకోకుండా కొంచెం చూడండి. ఆఫర్ శారీస్ కదా, మంచి న్యూ కలెక్షనే, కానీ ఆఫర్లో పెట్టాను. త్రీ కేకి ఎప్పుడు బ్లౌజులు ఇస్తే బాగుండదు కదా, ఈసారి మాత్రం శారీస్లో ఆఫర్ పెట్టాను. శారీ నెక్స్ట్ బర్డ్స్ డిజైన్ అండి, చాలా బాగున్నాయి. ఇందులో టూ కలర్స్ ఉన్నాయండి. స్కై బ్లూ కలరు చాలా బాగుంది, కట్ వర్క్ బార్డర్ వస్తుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అయితే ఇలా బర్డ్స్ డిజైన్ అయితే ఉంటుంది. ఇవి nine hundred eight fifty sale చేసిన శారీస్ అండి. ఈ రోజు మాత్రం ఆఫర్లో పెట్టాను, ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది, సూపర్ ఉందండి. ఓకేనా? మిస్ చేసుకోవద్దు. టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇలా వస్తుంది డిజైన్ అయితే.
చాలా బాగుంది. ఇప్పుడు ఈ శారీస్ అయితే ఫుల్ ట్రెండ్ అవుతున్నాయండి. ఇందులో ఫ్లవర్ మోడల్ వచ్చింది and birds design, two two designs వచ్చాయి ఇందులో. ఫస్ట్ బర్డ్స్ ఫ్లవర్ తీసుకొచ్చాను, అయిపోయినాయి. ఇప్పుడు బర్డ్స్ డిజైన్లో కూడా ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఆఫర్లో పెట్టేశాను. నైన్ హండ్రెడ్ సేల్ చేసిన శారీస్ అండి ఇవైతే. ఇలా వస్తుంది లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. జస్ట్ ఎయిట్ హండ్రెడ్ అండి. All over India free shipping ఉంటుంది. నెక్స్ట్ ఈ చీకు కలర్ అండి, ఇలా వస్తుంది బార్డర్ అనేది. ఓకేనా? డార్క్ మెరూన్ కలర్ వస్తుందండి. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. ఎయిట్ హండ్రెడ్ అండి. All over India free shipping ఉంటుంది. నెక్స్ట్ ఈ శారీస్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ సేల్ చేసిన శారీస్ అండి. ఓకేనా? ఇలా వస్తుంది. ఓవరాల్గా శారీ డిజైన్ అయితే ఇలా ఉంటుంది. ఇలా అక్కడక్కడ బనారసి బుట్టీస్ ఉంటాయి. ఇలా వస్తుంది. బార్డర్ వచ్చి బ్లాక్ కలర్ ఉంటుందండి, ప్లెయిన్ వస్తుంది, గోల్డెన్ జరీ బార్డరు ఇలా వస్తుంది. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే ఇలా ఉంటుంది. మనకు పళ్ళు పాటు వచ్చి ఇలా వస్తుంది. మనకు పళ్ళు కలర్లో బ్లౌజ్ అనేది వస్తుంది. పై పైకి మాత్రం ఇలా చిన్నగా గోల్డెన్లో కడ్డీ బార్డర్ ఇచ్చారు. ఇదిగో బ్లౌజ్ అనేది ఇలా ప్లెయిన్ వచ్చిందండి ఈ శారీకి మాత్రం బ్లాక్ కలరు ఇలా వస్తుంది. జస్ట్ లెవెన్ హండ్రెడ్ అండి. ట్వెల్వ్లో సేల్ చేసిన శారీస్ ఇవి. లెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇలా వస్తుంది బార్డర్ వైజ్ అయితే ఇలా ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. ఓకేనా? ఇలా ఉంటుంది లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. లెవెన్ హండ్రెడ్ అండి. All over India free shipping. Next వచ్చి స్కై బ్లూ కలర్ అండి. చాలా బాగుంది. అక్కడక్కడ డార్క్ షేడ్ ఉంటుంది శారీలో. ఓకేనా? స్కై బ్లూకి ఆరెంజ్ వస్తుంది బార్డర్ అయితే. ఇందులో బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు. ఓన్లీ లెవెన్ హండ్రెడ్ అండి. చాలా బాగుంది. ఆఫర్ ప్రైస్ అండి ఇదైతే, మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే నాకు వచ్చిన రేటుకే ఇస్తున్నాను. ఇలా వస్తుంది శారీ డిజైన్ అయితే. మనకు పళ్ళు కూడా ఇలాగే వస్తుంది, బ్లౌజ్ కలర్లో ఇలా వస్తుంది పళ్ళు అయితే. ఓన్లీ లెవెన్ హండ్రెడ్. ఫైవ్ హండ్రెడ్లో కొన్ని శారీస్ ఉన్నాయండి. జార్జెట్ ఫ్యాబ్రిక్, మంచి పింక్ అండి. పింక్కి విత్ మెహందీ గ్రీన్. బ్లౌజ్ వచ్చి ఇలా మనకి డిఫరెంట్గా ఉంటుంది. ఇలా వస్తుంది బ్లౌజ్, సూపర్ ఉంది. పళ్ళుకి ఇలా టజిల్స్ అయితే ఉంటాయి. ఓకేనా? ఇలా పళ్ళుకు పళ్ళు పాటు ఇలా వస్తుంది. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ కలర్ అండి, రెడ్ విత్ బ్లూ కాంబినేషన్, చాలా బాగుంది. ఇలా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి.
Only five hundred all over India free shipping. Next orange with ఇలా గ్రీన్ అండి, మిక్స్ అవుతూ ఉంటుంది ఆల్ ఓవర్ శారీలో. బార్డర్ వచ్చి ఇలా కలంకారీ బార్డర్ అయితే ఉంటుంది. బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. మంచి బనారసి ఎక్కడెక్కడ బుట్టీస్ ఉంటాయండి, చిన్న చిన్న బుట్టీస్ వస్తాయి. ఓకేనా? Just five hundred all over India free ship. Next blue colour with dark jamun colour, super ఉంది కలర్ కాంబినేషన్ అయితే. అండ్ ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ జార్జెట్ అండి. ఇలా వస్తుంది బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అండి, all over India shipping free ఉంటుంది. నెక్స్ట్ వచ్చి రెడ్ కండి, రెడ్ చాలా బాగుంది. రెడ్ విత్ గ్రీన్ వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా సాటిన్ బార్డర్ వస్తుంది. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఇలా జరీ లైన్స్ ఉంటాయి ఆల్ ఓవర్ శారీలో మాత్రం. ఇలా పళ్ళుకైతే టజిల్స్ వస్తాయి. శారీ డిజైన్ అయితే ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుందండి. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి. చాలా వరకు సిక్స్ ఫిఫ్టీ సేల్ చేసిన శారీస్ అండి ఇవి. Six hundred all over India free shipping అండి. నెక్స్ట్ అండి మంచి రాణి pink colour with Rama green వస్తుంది, రామా బ్లూ వస్తుంది. బ్లౌజ్ అయితే సూపర్ ఉందండి. అన్ని జరీ లైన్స్ అండి, ప్రింట్ అనేది ఎక్కడా లేదు. ఇలా సాటిన్ బార్డర్ వచ్చి ఇలా బిగ్గుగా కొంచెం పెద్దగా సిల్వర్ జరీ వస్తుంది. ఓకేనా? ఇలా వస్తుంది. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది శారీస్. సిక్స్ హండ్రెడ్ అండి, all over India free shipping ఉంటుంది. నెక్స్ట్ ఈ శారీస్ అండి, సూపర్ ఉంది. గ్రీన్ కలర్ అండి, ఇలా కొంచెం రామా గ్రీన్లో ఉంటుంది. ఆల్ ఓవర్ ఇలా కొంచెం సీక్వెన్స్ ఇలా ఉంటుందండి. ఇది వాష్ చేస్తే పోదండి. చాలా రోజుల తర్వాత ఎక్కువ రఫ్గా వాష్ చేస్తే పోద్ది కానీ పోదండి. చమ్కి మనకు క్లాత్లోనే అలా ఇమిడి ఉంది, అందులో మనకి ఇలా తట్ట కూడా తట్టదు చేతికి. ఓకేనా? ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలాగే ఉంటుంది, ఇలా వస్తుంది. మంచి చమ్కీస్ అండి, చాలా బాగుంది. ఇలా టజిల్స్ అయితే వస్తాయి. అండ్ బ్లౌజ్ ఇలా ఇచ్చారు మనకి. హ్యాండ్స్కి ఇలా వస్తుంది, హ్యాండ్స్కి కట్ వర్క్ మోడల్లో. అండ్ బెల్ట్ కూడా వస్తుందండి, చాలా బాగుంది బెల్ట్. మీరు లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది బెల్ట్ వచ్చింది కాబట్టి. ఓకేనా? సెవెన్ హండ్రెడ్ సేల్ చేసిన శారీస్ అండి. ఇప్పుడు జస్ట్ సిక్స్ హండ్రెడ్ అండి, all over India free shipping. ఇందులో కూడా ఒకటి రామా గ్రీన్ అండ్ ఇది డార్క్ గ్రీన్ అండి, సూపర్ ఉంది.
ఇది వచ్చేసి బెల్ట్, చాలా బాగుంది బెల్ట్ డిజైన్ కూడా. ప్రింట్ అనేది ఎక్కడా లేదండి, ఇలా సిల్వర్ డిజైన్ వస్తుంది. ఓకేనా? బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంది. సిక్స్ హండ్రెడ్ అండి, just six hundred, all over India free shipping ఉంటుంది. సో ఈరోజు కలెక్షన్ అయితే ఇంతే అండి. మీకు ఏ శారీ నచ్చినా ఇదే నెంబర్కి వాట్సాప్ చేసి ఇదే నెంబర్కి పేమెంట్ అయితే ఉంటుందండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత ఇదే నెంబర్కి పే పేమెంట్ చేయండి. ఓకేనా? ఇలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్. అందరూ చూసే వాళ్ళు మాత్రం అందరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇలాగే కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. ఓకేనా? Thank you అండి, బాయ్.